క్రీస్తునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తున్నాము. దేవుని సన్నిధిలో ఈ దినమున మనము బైబిల్ గ్రంథంలో నుండి ఒక చక్కటి మాటను ధ్యానం చేసుకుందాం. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 21 వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన్ను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతని ప్రత్యుత్తరము ఒక మాట ఎన్నో పలకకపోయారు. ఇక్కడ ఏలియా ఏమని చెప్తున్నాడంటే ఇశ్రాయేలు ప్రజలతో, ఎంతకాలం రెండు తలంపుల మధ్య తడబడతారు? యెహోవా దేవుడైతే ఆయన్నే సేవించండి, ఆయనకే ప్రార్థన చేయండి, ఆయన్నే అనుసరించండి, ఆయన్నే ఆరాధించండి. ఒకవేళ బయలే దేవుడైతే ఆయన్నే సేవించండి, ఆయన్నే ఆరాధించండి, ఆయన్నే అనుసరించండి. యెహోవా దేవుడు మా దేవుడు అని చెప్పుకుంటూ ఇటు బయలు కూడా మా దేవుడే అని బలిపీఠాలు కట్టి మీరు మొక్కుతున్నారు, మీ పిల్లలను బలులు అర్పిస్తున్నారు, మీ పిల్లలను అగ్నిగుండాలు దాటిస్తున్నారు. ఈ విధంగా మీరు రెండు తలంపుల మధ్య జీవించడం నా తండ్రి చిత్తము కాదు గనక ఇప్పుడే మీరు ఆలోచించండి. కాబట్టి బయలు దేవుడైతే బయలునే పూజించండి, అనుసరించండి. యెహోవా దేవుడైతే యెహోవానే అనుసరించండి, ఆరాధించండి అని చెప్పి అక్కడ ఒక మాటను పలుకుతూ అంటాడు. మీరు ఒక రెండు ఎడ్లను తీసుకొని వచ్చి బలిపీఠమును కట్టి ఆ బలిపీఠం మీద ఎద్దును వధించి పెట్టి కందకములో నీళ్లు పోసి అగ్ని లేకుండానే ఆ ఎద్దు మాంసము దహించుకొని పోయేటట్టుగా చేయండి. అప్పుడు మీ బయలు దేవుడైతే అది నేను నమ్ముతా. ఏ అగ్ని వేయకుండానే నేను కూడా బలిపీఠం మీద పశు మాంసం పెట్టి దహించి వేయబడేటట్టుగా నా దేవునికి నేను ప్రార్థన చేస్తా. అప్పుడు దేవుడెవరో తెలిసిపోయింది అని చెప్పి ప్రజలందరినీ సమకూర్చినప్పుడు ప్రజలందరూ కూడా బయలు దేవునికి ప్రార్థనలు చేస్తున్నారు. ఎద్దును వధించారు, బలిపీఠం కట్టి దాని మీద పెట్టారు. వాళ్ళు అరుస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు, బయలా దేవుడా రా అని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు. ఎక్కడి నుంచి కూడా వాళ్ళకి సమాధానం రావడం లేదు. మధ్యాహ్నమైన సాయంకాలం కాబోతుంది, వాళ్ళని వాళ్ళు కోసుకుంటూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేవుడా ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు. చివరికి ఎద్దు మాంసము దహించబడలేదు, అక్కడ ఏమీ కార్యం జరగలేదు. ఇప్పుడు ఏలియా అంటాడు, నిజముగా బలర్పించేటువంటి సమయంలో మీరందరూ నా దగ్గరకు రండి అని పిలిచి కందకమును తవ్వించి 4 తొట్ల నీళ్లను అందులో పోయించి 12 గోత్రముల చొప్పున 12 రాళ్లతో బలిపీఠమును కట్టి దేవుడు చెప్పినట్టుగా ఆ పశుమాంసమును ఆ బలిపీఠం మీద పెట్టి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి ఆ పశుమాంసమును దహించి వేసి, ఆ కట్టెలను ఆ రాళ్లను దహించి వేసి నీళ్లు ఆరిపోయేటట్టుగా చేసి దేవుడు గొప్ప అద్భుతాన్ని చేయడం అక్కడ ఉన్న ప్రజలు చూస్తారండి. యెహోవాయే దేవుడని మరలా కేకలు వేయడం అక్కడ చూస్తాం. వారందరూ యెహోవాయే దేవుడని కేకలు వేస్తున్నప్పుడు అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలైన 450 మందిని కీషోను వాగు దగ్గర తీసుకుని వెళ్ళి అక్కడ వారిని అందరినీ చంపించడం జరిగింది. నిజముగా గమనించండి బిడ్డలారా, రెండు తలంపులతో ఉన్నటువంటి ప్రజలకు దేవుని మహిమేంటో దేవుడెవరో తెలియచేయుట కొరకు ఏలియా గొప్ప పనిని పూనుకున్నాడు. నిజముగానే రెండు తలంపులతో బ్రతుకుచున్నారా? మనుషులు ఈ రోజున రెండు తలంపులతో బ్రతుకుచున్నారు. కాబట్టి ఏ కార్యాలు కూడా మేలులు కూడా జరగట్లేదని. కాబట్టి రెండు తలంపులతో ఉండకండి. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు. ఆయన ఒకే తలంపు కలిగినటువంటి దేవుడు, ఒకే ఆలోచన కలిగినటువంటి దేవుడు మన ఎడల. ఆయన ఒక్క తలంపుతోనే మన ఎడల ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడు. కానీ మనం రెండు తలంపులతో ఉండి చేయాలనుకున్నది చేయకుండా, రావాల్సిన రీతిగా రాకుండా ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. మన జీవితాలు ఎలా ఉన్నాయి ఈ రోజున? రెండు తలంపులతో ఉంటున్నామా? రెండు తలంపులతో ఉండేవారు ఇంకోటి ఏం చేస్తారో తెలుసా అండి? ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని గంటలకు ముహూర్తం వేసుకోవాలి అని చెప్పి అడిగి అక్కడ నుండి వచ్చిన తర్వాత దైవజనునికి ఫోన్ చేస్తారు. అయ్యా పలానా సమయానికి ముహూర్తం ఉందంట, మీరు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళండి అని అంటారు. ఎన్ని తలంపులు అంటారు? నువ్వు ఇల్లు కట్టుకుంటే రెండు తలంపులతో కడుతున్నావా? నీ ఇల్లు ఎందుకు కట్టబడట్లేదో నీకు తెలుసా? నీ ఇల్లు ఎందుకు ఆగిపోయిందో నీకు తెలుసా? నీ పునాదిలో యేసు రక్తమును వేసి ప్రతిష్ఠ చేయడానికి దైవజనుడిని పిలిచే ముందు నీవు మరొక మార్గములో కూడా వెళ్ళి తెలుసుకొని వచ్చావు. నీవు సమయాన్ని చూసుకొని, ముహూర్తాలు చూసుకొని రెండు తలంపులతో నీవు నీ ఇంటికి ముహూర్తం వేసావు గనక ఆ ఇల్లు కావట్లేదు. గోడల వరకు వచ్చి ఆగిపోయిందని బాధపడతారు కొంతమంది. కిటికీల వరకు వచ్చి ఆగిపోయింది, గుమ్మం వరకు వచ్చి ఆగిపోయింది, పైకప్పు ఆగిపోయింది. ఎందుకు ఆగిపోతున్నాయో తెలుసా? రెండు తలంపులు. నీకు ముహూర్తాలు చెప్పేటోళ్ళు కావాలి, ప్రార్థన చేసేటోళ్ళు కావాలి. అలాగున ఉంటే ఏ కార్యము కూడా జరగదు. ఒక సహోదరుడు ఫోన్ చేశాడు, రెండయ్యా మరి ఇంటికి పునాది వేస్తున్నాం, మీరు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాలి. దైవజనుడు అడిగాడు, ఎన్ని గంటలకు నానా అనేసి అడిగినప్పుడు ఆ సహోదరుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా 3:35 ముహూర్తం ఉంది అని చెప్పాడు.
అప్పుడు దైవజనుడు చెప్పాడు, బైబిల్ ప్రకారంగా ముహూర్తం 6 గంటలకు ఉందని చెప్పాడు. ఎందుకు అలా చెప్పాడని అనుకుంటున్నారా? మనము చీకటి వారము కాదు, మనము వెలుగు సంబంధులం. వెలుగులోనే మన కార్యక్రమాలు, శుభకార్యాలు, మనకు కావలసిన మంచి కార్యాలను మనం జరుపుకోవాలి, ప్రార్థన ద్వారా జరుపుకోవాలి. రెండు తలంపులతో ఉండేవారు చీకటి కార్యాలు చేస్తారు. చీకటిలో వారి ఇండ్లు ప్రారంభిస్తారు. వారికి ఉన్నది ఏదైనా ప్రారంభించడానికి వారు ఇష్టపడుతూ ఉంటారు. పొలాలలో విత్తనాలు వేయడానికి కూడా చీకట్లో వెళ్ళి వేస్తూ ఉంటారు కొంతమంది ముహూర్తాలు చూపించుకొని. ఎవరయ్యా వీళ్ళంటే క్రైస్తవులు. యేసుని నమ్మి మేము పుట్టుకతో క్రైస్తవులం అని చెప్పుకునేవారు, మాకన్నీ తెలుసని దైవజనుల మీద పోరాడేవారు కూడా ఉంటారు. ఇందులో నామకార్థ స్థితిలో వేషధారులుగా ఉంటే పరలోకానికి వెళ్ళరండి. ఒకవేళ ఈ లోకంలో కొంతకాలమైనాక కొన్ని సంపాదించుకొని బ్రతుకుతావేమో కానీ పరలోకంలో నీకు స్థలము దక్కాలంటే నువ్వు రెండు తలంపులతో ఉండవద్దు. దేవుని కార్యాలు వెలుగులోనే చెయ్యాలి. నీ ఒక ఇల్లు కట్టుకున్నా, పెళ్లి చేసినా, నీ ఇంట్లో ఏది జరిగినా వెలుగులో దైవజనుల సమక్షములో, సంఘము యొక్క సమక్షములోనే జరగాలి. కానీ చీకటి కార్యాలు ముహూర్తాలతో జరిగితే నీవు రెండు తలంపులతో ఉన్నట్టు అర్థం. మీ జీవితాల్లో మీరు ఏమై ఉన్నారో ఈ రోజున గమనించుకోండి. రెండు తలంపులతో మీ కార్యక్రమాలు చేయకండి. పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, గృహప్రవేశాలైనా, ఊరు ప్రయాణమైనా, పెళ్లి సంబంధానికి వెళ్ళేదైనా, ఏదైనా రెండు తలంపులతో చేయకండి. అందుకే ఏలియా పౌరుషము కలిగినటువంటి వాడే, నా దేవుని శక్తి ఏంటో మీకు తెలియజేస్తానని చెప్పి బయలు దేవుడైతే అతన్ని పూజించండి, యెహోవాయే దేవుడైతే అతన్ని పూజించండి. యెహోవాయే దేవుడుగా అక్కడ నిలిచి ఉన్నట్టుగా గొప్ప అద్భుతం జరిగిందండి. దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు. యేసుని నమ్మిన మనము దేవుని తలంపులు కలిగిన వారిగా ఉండాలి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 8వ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చూసారండి, మన జీవితాల్లో మనము మన తలంపులను యేసయ్య తలంపుల వలె మార్చుకుందాం, యేసయ్యలో జీవించుదాం. రెండు తలంపులతో ఉండకండి, ఒకే తలంపు కలిగి దేవుని కొరకు బ్రతకండి, దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా స్తోత్రాలు. చెప్పబడిన ప్రతి మాట నీ మాట. రెండు తలంపులు కలిగి ఉండవద్దని మీరు తెలియజేశారు. మా తలంపులు మీ తలంపుల వలె ఉండడానికి సహాయం చేయి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆలోచన చేత నన్ను నడిపిస్తావయా, నీ ఆత్మ చేత నన్ను వాడుకుంటావయ్యా.